హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు చాలామంది కొబ్బరి పీచును దీన్నేమి చేసుకునేది అని పడేస్తూ ఉంటారు. అయితే అదే కొబ్బరి పీచును ఫ్లిప్కార్ట్, అమెజాన్ వంటి ఈ కామర్స్లలో అరకిలో కొబ్బరి పీచు ఆరు వందలైనా పెట్టి కొనుక్కునేవారు కూడా చాలామంది ఉన్నారు. అయితే మీకు ఈ కొబ్బరి పీచును అరకిలో కిలో కొనుక్కునే అవసరం లేకుండా మనం గుడిలో కొబ్బరికాయ కొట్టే ముందు దాని పీచును తీస్తాము కదా, దాన్ని మాత్రం పడేయకుండా, అంటే వాళ్ళకు ఇవ్వకుండా ఇంటికి తెచ్చుకొని నేను చెప్పబోయే విధానంలో ఈ పీచును ఉపయోగిస్తే పది సంవత్సరాలుగా వేధిస్తున్న రక్తములనైనా పది రోజుల్లో తగ్గించుకుంటారు. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో ఎవరైతే ఈ అర్షముల సమస్యతో బాధపడుతున్నారో మరియు అందులో అధికంగా బ్లడ్ పోవడం సమస్య ఏదైతుందో ఇలా ఉన్నవారు నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఈ కొబ్బరి పీచును తీసుకువచ్చి దాన్ని పొరలు పొరలుగా తీసివేసి ఒక ప్యాన్ పైన వేసి దాన్ని నల్లగా అయ్యేంత వరకు బాగా కాల్చాల్సి ఉంటుంది. అలా కాలుస్తున్నారంటే అది ముందు అగ్గి అంటుకుంటుంది, తర్వాత మెల్లిమెల్లిగా ఆ అగ్గి అనేది బూడిదలాగా తయారవుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా నల్లగా అవుతుంది. అయిన తర్వాత దాన్ని మీరు ఒక రోట్లోకి వేసి ఆ రోట్లో ఈ తయారు చేసుకున్నటువంటి ఈ కొబ్బరి పీచు మసిని బాగా నూరండి. నూరితే పొడిలాగా తయారవుతుంది. అలా తయారైనటువంటి దీన్ని మీరు ఏదైనా గాజు సీసాలో ఎత్తి పెట్టుకోండి. సో నేను మీకు ఇక్కడ డైరెక్ట్గా చూపిస్తున్నాను. ఇలా మీరు ముందు ఒక గ్లాస్ తీసుకోండి. తీసుకొని ఒక పావు టీ స్పూన్ మోతాదు ఆ గ్లాసులో వేసి అందులో కాస్తంత పెరుగును కూడా వేసి కాస్తన్ని నీళ్లు పోసి ఒక మజ్జిగ రూపంలో దీన్ని తయారు చేసుకొని, అంటే బాగా కలిపి మజ్జిగ రూపంలో తయారు చేసుకొని దీన్ని ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి, ఇలా రోజులో రెండు సార్లు ఈ కొబ్బరి పీచు భస్మాన్ని మజ్జిగలో కలుపుకొని తాగుతున్నారంటే ఎన్నో రోజులుగా వేధిస్తున్నటువంటి ఈ బ్లీడింగ్ పైల్స్ అనే సమస్య అది కొద్ది రోజుల్లోనే తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.